నాకు ఇది మాత్రం సూపర్గా నచ్చినాయి. అంటే ఇక్కడ ఏంటంటే మనకి కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి లోపల కూడా మీకు ఇక్కడ ఇక్కడ కూడా చాలా సాఫ్ట్గా అండ్ చాలా ఫ్లఫీగా ఉంటుంది. నేను హీల్స్ కానీ ఇలాంటివి తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాను. మా హస్బెండ్ ఏమో చూడటానికి బాగుంది వెంటనే తీసేసుకో అంటారు, ఆఫర్ కూడా సూపర్గా ఉంది అంటారు. బట్ నేను అలా తీసుకోలేను అనమాట, ఎందుకంటే లుక్ కన్నా కంఫర్ట్ ఇంపార్టెంట్. ఈ హీల్స్ చూపించడానికి రీజనే అదనమాట. ఇది ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇది జ్యువెలరీ అనమాట. సో దానికి ఇలాగా స్టిచ్ చేసేసారు. అంటే మామూలుగా వీటి మీద వర్క్ రావటం కానీ ప్యాచెస్ స్టిచ్ చేయటం కానీ ఉంటుంది. బట్ ఇది జ్యువెలరీకి ఇది ఇలా రావటం నిజంగా నాకు చాలా అమేజింగ్ అనిపించింది. ఈ హీల్స్ మాత్రం నాకు బాగా నచ్చినాయి, చాలా పార్టీ వేర్గా యూనిక్గా అనిపించినాయి. Hey guys, welcome back to my channel. This is Hyndavi Rao అండి. ఈరోజు మన ఛానల్లో షూ స్టోర్ అనేది నేను GSM Mall వెళ్ళినప్పుడు చూశాను. ఇప్పుడు చాలా మాల్స్లో కూడా పెట్టేశారు, ఏఎంబి మాల్లో కూడా ఉంది, ఇంకా చాలా మాల్స్లో అయితే ఉంది. నేను ఒకసారి లిస్ట్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఎక్కడెక్కడ ఉందని. చాలా మంచి మంచి ఆఫర్స్ అనమాట. Fifty sixty seventy eighty percent దాకా ఆఫర్స్ అయితే ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్, ఫాస్ట్గా గ్రాబ్ చేసేయండి. నేను తీసుకున్న కలెక్షన్ ఎంత బడ్జెట్లో తీసుకున్నాను అనేది షేర్ చేసేస్తాను. సూపర్ డూపర్గా ఉన్నాయి. నేను లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నా ఫేవరెట్ హీల్స్ అయితే ఫస్టే చూపించేస్తున్నాను. సో ఈ హీల్స్ మాత్రం చాలా యూనిక్ అనమాట. ఎందుకంటే ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ హీల్స్ చూపించడానికి రీజనే అదనమాట. ఇది ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇది జ్యువెలరీ అనమాట. సో దానికి ఇలాగా స్టిచ్ చేసేసారు. అంటే మామూలుగా వీటి మీద వర్క్ రావటం కానీ ప్యాచెస్ స్టిచ్ చేయటం కానీ ఉంటుంది. బట్ ఇది జ్యువెలరీకి ఇది ఇలా రావటం నిజంగా నాకు చాలా అమేజింగ్ అనిపించింది. ఈ హీల్స్ మాత్రం, అందుకనేసి నేను ఈ హీల్స్ చూపిస్తున్నాను. ఈ హీల్స్ మాత్రం సూపర్ డూపర్గా వచ్చేసింది, నాకు బాగా నచ్చింది. అండ్ కింద హీల్ వస్తుంది అనమాట. అంటే సింపుల్ హీల్, హెవీ హీల్ కాదు, చాలా బాగుంది నైస్గా. అంటే మనం వేర్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది వాక్ చేయటానికి కూడా. సో అందుకే డీసెంట్ లెంతే తీసుకుంటాను నేను హీల్స్ తీసుకుంటే. మ్యాక్సిమం ఫ్లాట్సే నేను ప్రిఫర్ చేస్తాను. ఫ్లాట్స్లో కూడా కంఫర్ట్స్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను. సో హీల్స్ దగ్గరికి ఎక్కువ వెళ్ళను, ఎందుకంటే కంఫర్ట్ జోన్లో ఉండాలి అనేది నాకు మెయిన్గా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఈ డీసెంట్ హీల్ అయితే తీసుకున్నాను ఇదనమాట. దీని ప్రైస్ ఎంత అని అడగరే, జస్ట్ సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి నాకు షూ స్టోర్లో దొరికింది. అసలు మిస్ చేసుకోవద్దు, ఇలాంటివి చాలా ఉంటాయండి. సూపర్ కలెక్షన్ ఉంది. కొన్ని అయితే మీకు ఫోర్ నైంటీ నైన్లో ఉంటాయి, ఫైవ్ నైంటీ నైన్లో ఉంటాయి. నాకు ఇది మాత్రం నచ్చింది. సో సెవెన్ నైంటీ నైన్లో ఉన్నాయని చెప్పి తీసేసుకున్నాను. సైజెస్ కూడా చాలా లిమిటెడ్ ఉంటాయి, ఫాస్ట్గా గ్రాబ్ చేసేయండి. ఈ షూ స్టోర్ మాత్రం ఆఫర్ పెట్టినప్పుడు అస్సలు మిస్ అవ్వను అనమాట. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి కొంటా ఉంటాను. కాకపోతే ఏంటంటే వేసుకునేటప్పుడు మాత్రం కంఫర్ట్గా ఉందా లేదో చెక్ చేసి తీసుకోండి. ఇవన్నీ నేను తీసుకునే అన్నీ కూడా పార్టీ వేర్ అనమాట. ఎప్పుడన్నా సారీస్ కానీ లెహంగాస్ స్కర్ట్స్ వేసుకున్నప్పుడు ఇంకా కొంచెం బాగుండటానికి ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. డైలీ వేర్కి అసలు ఇవి వేసుకోలేము, మేనేజ్ చేయలేము కూడా. సో ఇది వచ్చేసి చాలా నైస్ కలరు, పీచ్ కలర్. ఇది పీచ్ బేబీ పింక్ సంథింగ్ అలాగా ఆనియన్ పింక్ అలా ఉంది. అసలు ఇది మొత్తం కూడా లేస్ అనమాట. దీని బ్యాక్ సైడ్ కూడా కంఫర్ట్ వేసి చాలా సాఫ్ట్గా స్టిచ్ చేశారు. ఎందుకంటే ఈ లేస్ మనకి గుచ్చుకుంటూ అలా గీరుకుంటూ ఉంటుంది కదా, ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. ఇది గీరుకుంటా ఉంటుంది కదా లోపల సైడ్ మనకి. సో ఇక్కడైతే కంఫర్ట్ వేసేసి స్టిచ్ చేశారు. సో అందుకే నచ్చింది. సైజ్ కూడా నేను ట్రై చేశాను, బాగుంది. అండ్ ఇంకొకటి హీల్లో మాత్రం ఇలా వర్క్ వచ్చింది, మొత్తం సూపర్గా ఉంది అసలు. మొత్తం వర్క్ అనమాట, త్రీ డీలో వర్క్ వచ్చేసింది. అండ్ పైన ఎలా అయితే లేస్ దగ్గర వర్క్ వచ్చిందో సేమ్ వచ్చింది. ఇలా వచ్చేసాయి. ఈ హీల్స్ మాత్రం నాకు బాగా నచ్చినాయి, చాలా పార్టీ వేర్గా యూనిక్గా అనిపించినాయి. సో బ్యాక్ సైడ్ అయితే చూసేసేయండి. శాండిల్ కానీ కంఫర్ట్ కానీ బాగుంది, ట్రై చేసి తీసుకున్నాను. నాకు forty two size, so forty two దొరికేసింది. ఓన్లీ వన్ పీసే ఉంది, నేను ఫాస్ట్గా గ్రాబ్ చేసేసాను. వీకెండ్స్లో వెళ్ళినప్పుడల్లా ఆఫర్స్ ఉన్నప్పుడే చెక్ చేస్తాను నేను, నార్మల్ డేస్లో వెళ్ళను, టైం వేస్ట్ ఎందుకు అనేసి. బట్ నాకు ఇది ఆఫర్లో చాలా మంచి ప్రైస్కి దొరికింది. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి నాకు ఈ హీల్స్ దొరికేసాయి. సూపర్ డూపర్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి, మీకు నచ్చే హీల్స్ మీదే కాదు ఫ్లాట్స్, కంఫర్ట్స్ చాలా ఉన్నాయి. సో వాటి మీద కూడా గ్రాబ్ చేయండి. అండ్ షూస్ కూడా ఉన్నాయి, daily wear shoes, comfort shoes ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి కలెక్షన్. అవి కూడా ఆఫర్స్లో ఉన్నాయి, ప్రజెంట్ అయితే రన్ అవుతున్నాయి ఆఫర్స్. సో ఇది మాత్రం నాకు బాగా నచ్చి తీసేసుకున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి తీసుకోవడమే, అంటే ఎప్పుడు ఏది నచ్చితే అది తీసేసుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇది మాత్రం వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయి ఇవి మాత్రం. అండ్ దీనికి కూడా వర్క్ వచ్చింది కదా, ఇక్కడ ఇక్కడ మొత్తం వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ అండ్ డిఫరెంట్గా పర్ల్ వర్క్ వచ్చింది. అండ్ ఇది కూడా నాకు కంఫర్ట్గా ఉంటుంది, ఇక్కడంతా సాఫ్ట్ దూదిలాగా ఉంది ఫ్యాబ్రిక్ అంతా. సో దాంతో స్టిచ్ చేయటం వల్ల నాకు కంఫర్ట్గా అనిపించింది ఇవి వేసుకున్నప్పుడు. సో అందుకే తీసేసుకున్నాను అనమాట. అండ్ కట్ కూడా ఇట్లా డిఫరెంట్గా కట్ వచ్చింది, కొంచెం యూనిక్గా ఉన్నాయి కదా అని తీసేసుకున్నాను. ఇది చాలా డార్క్ కలర్ కాబట్టి ఎప్పుడైనా కొంచెం లైట్ కలర్స్ వేసుకున్నప్పుడు కూడా యూనిక్గా మ్యాచ్ చేద్దాం. ఈ గ్రీను మెరూన్ అయితే ఏటి మీదకైనా హ్యాపీగా మ్యాచ్ చేసేసేయచ్చు. సో అందుకే కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉన్న కలర్స్ అయితే నేను తీసేసుకున్నాను అనమాట. ఫస్ట్ చూపించిన మెరూన్ కానీ గ్రీన్ కానీ వేటి మీదకైనా వేసుకోవచ్చు, ఏ కలర్ శారీ మీదకైనా, లెహంగాస్, స్కర్ట్స్, లంగా ఓణీలు వేటి మీదకైనా వేసేసుకోవచ్చు అని తీసేసుకున్నాను అనమాట. నాకు ఇది మాత్రం సూపర్గా నచ్చినాయి. అంటే ఇక్కడ ఏంటంటే మనకి కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి లోపల కూడా మీకు ఇక్కడ ఇక్కడ కూడా చాలా సాఫ్ట్గా అండ్ చాలా ఫ్లఫీగా ఉంటుంది, అంటే గట్టిగా చెక్కలాగా ఉండదు అనమాట.
సో అందుకనేసి నాకు ఇవన్నీ కంఫర్ట్ జోన్లో బాగా నచ్చేసి తీసేసుకున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ నైంటీ నైన్. ఫ్లాట్స్లో అయితే మీకు ఇంకా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. నేను తీసుకునే అన్నీ కూడా పార్టీ వేర్ కాబట్టి మీకు ఈ ప్రైజెస్లో ఉన్నాయి. మీకు కావాలంటే టూ నైంటీ నైన్లో, త్రీ నైంటీ నైన్లో, ఫోర్ నైంటీ నైన్ ఇట్లా బడ్జెట్లో అయితే లో బడ్జెట్లో మీకు చాలా మంచి కలెక్షన్ అయితే దొరికితే ఒకసారి లుక్ వేసేసేయండి. అండ్ ఆల్రెడీ నేను షూ స్టోర్లో ఆఫర్స్ ఉన్నప్పుడు లాస్ట్ టైము ఆ వీడియో కూడా పెట్టానండి. అక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంది మెన్స్కి, కిడ్స్కి, ఇంకా లేడీస్కి పార్టీ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, షూస్ కానీ, కంఫర్ట్స్ కానీ ఇలాంటి చాలా కలెక్షన్ అయితే ఆ వీడియోస్లో కూడా కవర్ చేశాను. ఒకసారి చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇవన్నీ నాకు ఆన్లైన్లో కన్నా కానీ చాలా తక్కువ ప్రైస్ అనిపించింది. ఎందుకంటే కంఫర్ట్ చూసుకోవాలి ఫస్ట్. మనకి ఫుట్వేర్ అనగానే అంటే మనం ఎప్పుడైనా షాపింగ్స్కి వెళ్ళినా సరే మనకి కాళ్ళు నొప్పులు రాకూడదు, మెయిన్గా మడల నొప్పులు అస్సలు రాకూడదు. సో నేను కంఫర్ట్ జోన్లో అయితే నేను కొన్ని తీసుకున్నాను. హీల్స్ అయినా సరే ఇవి కూడా చూడండి, ఇక్కడ చాలా కంఫర్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. మీకు నొక్కుతుంటే లోపలికి వెళ్తుంది. సో చూడండి అంత కంఫర్ట్ ఉంటాయి ఇవి. సో హీల్స్ అయినా సరే వేసుకుంటే చాలా మెత్తగా ఉండాలి, నాకు అలాంటివి చూసే తీసుకుంటాను. సో మీకు కూడా నా సజెషన్ అనమాట, ఇది ఒక చిన్న సజెషన్. ఎందుకంటే ఫుట్వేర్ ఎంత కంఫర్ట్గా ఉంటే మనం అంత హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు, బయటికి వెళ్ళినా వాకింగ్ చేసినా సో కంఫర్ట్ ఉంటుంది. సో చూడటానికి కన్నా కూడా నాకు కంఫర్ట్ ఎక్కువ ఇంపార్టెంట్. సో అందుకే నేను హీల్స్ కానీ ఇలాంటివి తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాను. మా హస్బెండ్ ఏమో చూడటానికి బాగుంది వెంటనే తీసేసుకో అంటారు, ఆఫర్ కూడా సూపర్గా ఉంది అంటారు. బట్ నేను అలా తీసుకోలేను అనమాట, ఎందుకంటే లుక్ కన్నా కంఫర్ట్ ఇంపార్టెంట్. సో అదే అనమాట ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే please do subscribe to my channel and పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి అనమాట. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేసేయండి. ఎందుకంటే నేను ఇంకో కొన్ని తీసుకున్నాను, అవన్నీ వాడేస్తున్నాను, అవన్నీ ఇంకా చూపించలేను కదా, అందుకే నేను మాత్రం చూపించేశాను. మీకు ఈ పీచ్ కలర్ నచ్చిందా, మెరూన్ కలర్ నచ్చిందా, గ్రీన్ కలర్ నచ్చిందా నాతో కమెంట్లో షేర్ చేసుకోవడం అవసరం మర్చిపోవద్దు. Bye bye, see you, take care, don't forget to subscribe. See you.